జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. పట్టుకోండి, అందరు పట్టుకోండి. పట్టుకో సార్, రండి సార్. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
వర్ధిల్లవమ్మ ఓ ఎర్ర జెండా, పోరాని గుండెల్లో కొలువైన జెండా, వర్ధిల్లవమ్మ. ఉపాధి హామీ చట్టాన్ని తెచ్చి కూలినాలి చేతి ముద్దయినావు, కూలినాలి చేతి ముద్దయి, కూలినా వర్ధిల్లవమ్మ.
గారు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి గురించి వివరంగా.
నా గురించి కాదు, ఇన్ఫ్రారెడ్ అనమాట ఇది. సో సూర్యుడి నుంచి వచ్చేటువంటిది స్పెక్ట్రమ్ ఏమో విజిబుల్ స్పెక్ట్రము, ఇన్ఫ్రారెడ్ కొంత వస్తుంది. భూమి నుంచి వెళ్ళేటువంటి స్పెక్ట్రము. సో ఈ రెండు విషయాలు అర్థమైతే మనకి ఈజీ అయిపోద్ది సబ్జెక్టు. ఇది సూర్యుడి నుంచి వచ్చేటువంటి స్పెక్ట్రము, ఇది భూమి నుంచి వచ్చే స్పెక్ట్రమ్. భూమిని వేడి ఎక్కిస్తుంది సూర్యుడి నుంచి వచ్చే వేడి. ఏ రెండు వస్తువులైనా కానీ ఎక్కువ వేడి, ఎక్కువ ఒకానొక సందర్భంలో రెండు సమతా స్థితిలోకి వస్తాయి, ఈక్విలిబ్రియం అంటాం. ఏదో ఒక స్టేజ్లో అవి ఈక్విలిబ్రియంలోకి వస్తాయి, బట్టి ఆధారపడి ఉంటుంది. మన రెండు భూమి, సూర్యుడు 100 అంటే పూర్తిగా నీటిలో మునిగిపోయినటువంటి భూమి అనమాట. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. ఇది హోలోసిన్. మనము గత 3 లక్షల సంవత్సరాల నుంచి భూమి మీద ఉన్నాము. గత 11,000 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చి మనకు తెలిసిన ప్రపంచం ఈ కొద్దిగా హోలోసిన్ అంటాం. ఈ కొద్దిగా మనకు తెలిసిన ప్రపంచం ఇక్కడ, మనకి తెలియనటువంటి భూమి చరిత్ర ఇదంతా. అంటే మనకి మన ఎరుకలో లేనిది. దాకా అంటే గత 8 లక్షల సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతము 300 అనేది ఎప్పుడు టచ్.
స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. గుండె గుండెను రాసుకొని బంధురాలి ఊసలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
కడప నుంచి, కర్నూలు నుంచి సారీ, మన శ్యామ్ చిరకాల మిత్రుడు సత్యరాజు గారు వచ్చారు. ఆయన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సత్యరాజు సత్యరాజు గారు మాట్లాడడం అయిపోయిన తర్వాత ఒక పాట ఉంటుంది, తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది.
నా బిడ్డలకి, నా కొడుకులకి. ఇంకా తమాషా ఏంటంటే చిన్నపిల్లలు, నా మనవళ్ళు ఇప్పుడు చిన్న పాప సరిగ్గా మాటలు కూడా రావు. ఫోన్ వస్తే సార్ చేస్తుంది, సాముతాత సాముతాత తీసుకొని తీసుకున్నారు. అంటే దాదాపు నా కుటుంబంలో 4 జనరేషన్స్తో సార్కి విడదీయరాని అనుబంధం ఉంది. ఆ మాటలో ముగింపుగా చెప్పాల్సింది ఏంటంటే సార్.
Everyone. I'm granddaughter of this wonderful man. I'm truly grateful to stand here today. He is the storyteller of our past and guiding light for our future. His kindness and his support, unwavering support towards us. I thank each and everyone who has gathered here for your precious love and grateful time. Thank you each and everyone.
ఉద్యమం నీ కోసమే ఓయన్నా, ఊరుకుంటావేందిర మాయన్నా, ఊరుకుంటావేందిర మాయన్న.
నేను అనుకుంటున్నాను. అందువల్ల మనకున్నటువంటి టైం చాలా తక్కువగా ఉంది. 1 గంటకు లంచ్ బ్రేక్ ఉంది. ప్రియమైన మిత్రులారా, అందరికీ స్వాగతం, సుస్వాగతం. వచ్చిన వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక రవిశంకర్ చెప్పినట్టు ఈ సమావేశం అనేది అభినందన సభ కాదు. ఇది శ్యామ్ను చాలా కాలమైంది. మన శ్యామ్తో అనుబంధం ఉన్నటువంటి మిత్రులందరూ ఆయన నేరుగా కలుసుకోవటం కానీ ఆయనతో ఫోన్లో మాట్లాడక చాలా కాలమైంది. అందువల్ల శ్యామ్తో పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, స్నేహంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను శ్యామ్తో ఒకసారి మాట్లాడితే బాగుంటుంది, శ్యామ్ను చూడక మేము చాన్నాళ్ళు అయిందని చెప్పేసి అనేక మంది అనేక సందర్భాల్లో చెప్పారు. శ్యామ్తో మాట్లాడినప్పుడు కూడా శ్యామ్కు నేనున్నానని అనుకుంటున్నారా అని చెప్పేసి అన్నాడు ఒకసారి శ్యామ్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశంలో మన శ్యామ్తో మనకున్నటువంటి అనుబంధాన్ని, జ్ఞాపకాల్ని గుర్తు చేసుకోవడం అదే ప్రధాన ధ్యేయం. మనం శ్యామ్తో సంబంధం ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ మాట్లాడిన తర్వాత ఆయన ఒక రెండు మాటలు మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నాము. ఈ మధ్యలో ఫోటో సెషన్ అని ఒకటి ఉంటుంది, భోజనం ఉంటుంది. శ్యామ్కి ఇష్టమైతే శ్యామ్ అంతసేపు కూర్చోగలిగితే శ్యామ్ ఇక్కడ ఉంటాడు, లేకపోయినా శ్యామ్ ఆబ్సెన్స్లోనే మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే శ్యామ్తో అందరూ చూశారు, విష్ చేశారు కాబట్టి అది సరిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల వచ్చిన వాళ్ళందరిలో కన్నా నాకు ఆత్మకూరులో సెటిల్ అయినటువంటి డాక్టర్ సుధాకర్ రెడ్డికి, అనంతపూర్లో సెటిల్ అయినటువంటి గయానంద్కి ఎక్కువ కాలం స్నేహ సంబంధాలు శ్యామ్తో ఉన్నాయి. ఎందుకంటే కర్నూలు మెడికల్ కాలేజీలో ఆ మెడికల్ కాలేజ్ క్యాంపస్లో స్టేట్ రీజనల్ ల్యాబ్ అనే ఒక సంస్థ ఉంది. ఆ రీజనల్ ల్యాబ్లో శ్యామ్ జాబ్ చేసేవాడు. మెడికల్ కాలేజ్ క్యాంపస్లోనే ఆ ల్యాబ్ ఉండటం వల్ల శ్యామ్ మాతో అట్లా కనెక్ట్ అయ్యాడు. శ్యామ్ దగ్గరికి పోవడము, శ్యామ్తో మాట్లాడడము, శ్యామ్తో టీ తాగడము, మళ్ళీ ఆయన మా హాస్టల్కి రావడము, గంట తరబడి మాట్లాడడము, ఇదే జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత శ్యామ్ కొన్నాళ్ళు మళ్ళీ కడపకు వచ్చారు, తర్వాత మళ్ళీ తిరుపతికి వెళ్ళిపోయారు, మళ్ళీ కడపకు వచ్చారు. సో కడపలో దాదాపు నేను ఒక 30 సంవత్సరాలు అయింది ఇక్కడ ప్రాక్టీస్ పెట్టి. మళ్ళీ అప్పటి నుంచి శ్యామ్తో నాకు ఆ పాత అనుబంధము కంటిన్యూ అయింది, అది ఇంకా పెనవేసుకుపోయింది. అందువల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా డాక్టర్స్లో ముఖ్యంగా ఎక్కువ రోజులతో స్నేహ సంబంధాలు కొనసాగించిన వాడిని నేనే అనుకుంటున్నాను. మీకు పంపినటువంటి ఆహ్వానంలో ఒక 3 మాటలు ఉపయోగించాం. ఆప్తమిత్రుడు, ఆత్మబంధువు, మార్గదర్శి అని. ఆ 3 పదాలు శ్యామ్కి 100కి 100 రూపాయలు వర్తిస్తాయి. అవేవి ఉబుసిపోకతోనో లేదా అట్లా జస్ట్ అట్లా రాస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఆ పదాలు ఏమి ఉపయోగించలేదు. ఆ పదాల వెనుక పూర్తిగా సత్యం ఉంది. శ్యాములో ఉన్నటువంటి విలక్షణత ఏమిటంటే, శ్యామ్ ఎవరితోనైనా, ఎంత చిన్న వయసు వాళ్ళతోనైనా, ఏమీ చదువు సంధ్యలు రాని వాళ్ళతోనైనా చక్కగా స్నేహం చేస్తాడు, చక్కగా వాళ్ళతో కలిసిపోతాడు. ఈ అసాధారణమైన గుణం వల్లనే శ్యామ్కు తక్కువ విద్యావంతులు, అధిక విద్యావంతులు, చాలామంది చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వీధిలో ఉండే వాళ్ళు కూడా చాలామందికి స్నేహం కావడానికి అది శ్యామ్కు చాలా ఉపయోగపడింది. శ్యాము మేము మెడికల్ కాలేజీలో ఉండేటప్పుడు మా హాస్టల్కి వచ్చి బ్యానర్స్ రాయటము, ఎగ్జిబిషన్స్కు వాటికి సంబంధించిన పోస్టర్స్ తయారు చేయటము, అవన్నీ వాటిల్లో నిమగ్న పూర్తిగా లీనమయ్యేవాడు. గంటల తరబడి టైం వాటి కోసం కేటాయించేవాడు. కర్నూలు జిల్లాలో స్టూడెంట్ మూమెంట్లో మేము ఉండేటప్పుడు ఒక పోస్టర్ ఎగ్జిబిషన్ ఒకటి చేశాం. ఆ పోస్టర్ ఎగ్జిబిషన్ ఏమిటంటే యుద్ధము ప్రపంచ శాంతి మీద ఆ ఎగ్జిబిషన్ తయారు చేశాము. ఆ ఎగ్జిబిషన్ మేకింగ్లో శ్యామ్ది చాలా కీలక పాత్ర. అది అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాల్లో జిల్లా అంతటా ఆ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1985లో సుందరయ్య గారు చనిపోయినప్పుడు శ్యామ్తో పాటు మేమందరం కర్నూలు నుంచి ఒక లారీలో వెళ్ళాం సుందరయ్య గారి నేను చూసేదానికి, భౌతిక కాయాన్ని దర్శించుకునేందుకు. ఆ సందర్భంగా జరిగిన ప్రదర్శనలో శ్యామ్ అప్పటికప్పుడు ఒక చిన్న బ్యానర్ క్లాత్ మీద సుందరయ్య స్కెచ్ వేశాడు. ఆ స్కెచ్ ఆ రోజుల్లో ఆ ప్రదర్శనలో ప్రముఖంగా కనిపించింది. ఆ తర్వాత మీడియా కవరేజ్లో వచ్చింది. శ్యామ్ ఆ రకంగా సృజనత్వంతో కూడినటువంటి కళాకారుడు, ఆర్టిస్టు. ఆయన సింపుల్గా అగ్గిపెట్టె ముక్కల్ని కత్తిరించి బ్రష్లు ఏమీ లేకుండా ఆ అగ్గిపెట్టె ముక్కలతోనే పెయింట్లో ముంచి చక్కగా రాసేవాడు, చక్కగా బొమ్మలు గీసేవాడు.
మా హాస్టల్లో ఒకసారి పెద్ద మార్క్సు, గురజాడ అప్పారావు ఫోటోను చాలా పెద్ద పెయింటింగ్ వేశాడు. ఆ తర్వాత చైనా కవి, చైనా రచయిత లూసన్ అనే కవి గురించి ఓ బొమ్మ వేశాడు. ఆయన చెప్పినప్పుడే ఆ లూసన్ అనే ఒక ఆయన చైనాలో చాలా ప్రఖ్యాతి చెందినటువంటి రచయితని మాకు అప్పుడే తెలిసింది. శ్యాము తెలుగు, ఇంగ్లీష్ సాహిత్యాల్లో, కళల్లో, తర్వాత కమ్యూనిజంలో, శాస్త్రానికి సంబంధించిన అనేక విషయాల్లో ఆయనకు లోతైనటువంటి అవగాహన ఉంది. మనం ఏమడిగినా కూడా తనకు తెలియదు అంటాడు మొదట్లో. తెలియదంటూనే మనకు చాలా విషయాలు నేర్పిస్తాడు శ్యామ్. శ్యామ్లో ఉన్నటువంటి గొప్పతనమే అది. శ్యాము తన జీవితకాలం అంతా తన ఉద్యోగం చేసుకుంటూనే చాలా టైంను, ఎంతో విలువైన సమయాన్ని స్నేహితుల కోసం, ఉద్యమాల కోసం ఖర్చు పెట్టాడు ఎప్పుడు శ్యామ్. అట్లా ఖర్చు పెట్టడంలో ఎప్పుడు శ్యామ్ వెనకబడలేదు. శ్యాము చాలా సందర్భాల్లో తన స్నేహితులకి సలహాలు ఇస్తాడు. ఆ సలహాలు ఎగ్జిక్యూట్ చేయడంలో కూడా ఆయనే దగ్గర ఉంటాడు. ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కూడా పూర్తిగా లీనమయ్యి అవి సక్రమంగా వచ్చాయా లేదా అని చెప్పేసి ఆయన చూసుకుంటాడు. శ్యామ్ ఆపదలో ఉన్న వాళ్ళకే కాదు, అవసరమైన వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాడు. శ్యాము ఆత్మబంధువు అని అన్నాను శ్యామ్ గురించి. శ్యామును ఎందుకు ఆత్మబంధువు అన్నానంటే, మనకు పూర్తిగా వ్యక్తిగతమైన విషయాల్ని వేరే వాళ్ళతో పంచుకోవడానికి ఏమాత్రం అవకాశం లేని విషయాల్ని, మన సొంత విషయాల్ని శ్యామ్తో చెప్పుకోవడానికి శ్యామ్ దగ్గర ఆ స్పేస్ మనకు ఎప్పుడూ దొరికేది. అది నాకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి కూడా వాళ్ళ సొంత విషయాల్ని డిస్కస్ చేయడానికి, సలహాలు తీసుకోవడానికి శ్యామ్ దగ్గర ఆ స్పేస్ ఉండేది. శ్యాము మార్గదర్శి అని చెప్పాను. శ్యామ్ మార్గదర్శిని ఎందుకు చెప్తున్నానంటే, శ్యామ్ మనం చేస్తున్నటువంటి పనుల్ని నచ్చితే మెచ్చుకుంటాడు, బాగా లేకపోతే మందలిస్తాడు. మనం చేస్తున్న పని చాలా చెత్త పని అని ఆయనకు అనిపిస్తే ఏమీ సంకోచించడు. మన నుంచి అస్సలు మనకు దొరకకుండా దూరంగా జరిగిపోవడానికి శ్యామ్ ఏమాత్రం వెనుకడుగా వేయడనమాట. వాళ్ళు ఎంత వాళ్ళైనా కూడా తనకు నచ్చితే మాట్లాడతాడు, నచ్చకపోతే నచ్చని విషయాన్ని నేరుగా మొహం మీద నిర్మోహమాటంగా జంకు గొంకు లేకుండా మాట్లాడేసి ఇంకా ఆ ఏరియా కూడా రాకుండా ఉంటాడు. అది శ్యామ్లో ఉన్నటువంటి ప్రత్యేకత.
తర్వాత శ్యామ్ ఇలా అనేక విషయాల్లో ప్రత్యేకత ఉన్నవాడు కాబట్టి అనేక సందర్భాల్లో ఉద్యమంలో పనిచేసే వాళ్ళని, ప్రగతిశీల భావజాలంతో ఉండే వాళ్ళని గైడ్ చేయటము, అప్పుడప్పుడు అవసరమైతే నిర్మోహమాటంగా మందలించటము అవన్నీ చేసేవాడు కాబట్టి నాలాంటి వాళ్ళు పాడైపోకుండా ప్రగతిశీల భావజాలం వైపు అంతో ఇంతో ఉండడానికి శ్యామ్ లాంటి వాళ్ళే నేను కారణం అనుకుంటాను.
అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం. అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం. అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం, శ్యామ్ సారు నీ స్నేహం. నిజాయితీ నీ నైజం, కమిట్మెంట్ నీ గొప్ప గుణం.
నిజాయితీ నీ నైజం, కమిట్మెంట్ నీ గొప్ప గుణం.
నీతో నడిచే సైనికులం, నీతో నడిచే సైనికులం, మార్క్సిజమే మన మనోబలం. అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం, శ్యామ్ సారు నీ స్నేహం. ఎగురుతున్న ఎర్రని జెండా పండగొచ్చినట్టు, ప్రకృతిలో పరిణామాలు మార్పు కోరినట్టు. ఎగురుతున్న ఎర్రని జెండా పండగొచ్చినట్టు, ప్రకృతిలో పరిణామాలు మార్పు కోరినట్టు. కమ్యూనిస్టు కోణంలో కనువిప్పు కలిగిస్తావు, కమ్యూనిస్టు కోణంలో కనువిప్పు కలిగిస్తావు. చెమట చుక్క చలిమల్లో నిప్పులు రాజేసినావు. నవజీవన నిర్మాణంలో భాగస్వామివైనావు, నవజీవన నిర్మాణంలో భాగస్వామి అయినావు. అరుపులు మెరుపులు లేని చైతన్యం కలిగిస్తావు,
అరుపులు లేని చైతన్యం కలిగిస్తావు.
అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం.
అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం.
చిన్ని మొక్కకు అంటుగట్టి అతికిస్తున్నట్లు, చంటి పాపకు గోరు ముద్దలు తినిపిస్తున్నట్టు,
చిన్ని మొక్కకు అంటు కట్టి అతికిస్తున్నట్టు, చంటి పాపకు గోరు ముద్దలు తినిపిస్తున్నట్టు,
శుతిమెత్తని నీ మాట సున్నితంగా నాటుతుంది,
మాట సున్నితంగా నాటుతుంది.
మొలకెత్తిన ప్రతి చోట ఎలుగెత్తి చాటుతుంది.
మొలకెత్తిన ప్రతి చోట వెలుగెత్తి చాటుతుంది.
ఆదిమ సమాజ అద్భుతాలను అర్థంలో చూపిస్తావు,
ఆదిమ సమాజ అద్భుతాలను అద్దంలో చూపిస్తావు.
శ్రమైక జీవన సౌందర్యానికి జీవం పోస్తావు. అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం.
అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం.
సిద్ధాంతం పద్ధతులన్నీ పూసగుచ్చినట్టు, రాలుతున్న పువ్వుల నేరి మాలగట్టినట్టు, సిద్ధాంతం పద్ధతులన్నీ పూసగుచ్చినట్టు, రాలుతున్న పువ్వుల నేరి మాలగట్టినట్టు, అధ్యయనం ఆధారంగా అంచనాలు వేస్తావు.
అధ్యయనం ఆధారంగా అంచనాలు వేస్తావు.
అలుపెరగాని పోరాటంలో గెలుపు నూరి పోస్తావు, పోరాటంలో గెలుపు నూరి పోస్తావు. మనసులో మారుమూలన దాగి ఉన్న భారాన్ని, మనసులో మారుమూలన దాగి ఉన్న భారాన్ని లాగుతావు దారం గట్టి గాలిపటంలాగా దాన్ని.
గాలిపటంలా దారం కట్టి, గాలిపటంలా దారాన్ని.
అపురూపమైనది మరువలేనిది శ్యామ్ సారు నీ స్నేహం.
అపురూపమైనది మరపురానిది శ్యామ్ సారు నీ స్నేహం.
నిజాయితీని నైజం కమిట్మెంట్ ని గొప్ప గుణం.
నిజాయితీ నీ నైజం, కమిట్మెంట్ నీ గొప్ప గుణం.
నీతో నడిచే సైనికులం, నీతో నడిచే సైనికులం, మార్క్సిజమే మన మనోబలం.
నీతో నడిచే సైనికులం, మార్క్సిజమే.
నడిచే సైనికులం, మార్క్సిజమే మన మనోబలం, మార్క్సిజమే మన మనోబలం, మార్క్సిజమే మన మనోబలం.
Okay, thank you.